శ్యామలాదేవి బన్నీని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. డాక్టర్ డాక్టర్ బాబుకి యాక్సిడెంట్ అయింది, ముందు ట్రీట్మెంట్ చేయండి అని చెప్పగానే ఇక డాక్టర్ బన్నీని లోపలికి తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక బయట ఉండి శ్యామలాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ బన్నీకి ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్ ఎలా ఉంది బాబుకి అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతూ ఉంటుంది. తలకి బలమైన గాయం తగిలింది, అందువల్ల సిచ్యువేషన్ క్రిటికల్గానే ఉంది అని డాక్టర్ చెప్తారు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, బాబుని బ్రతికించండి అని శ్యామలాదేవి చెప్పడంతో సరే మా ప్రయత్నం మేము చేస్తున్నాం అని చెప్పేసి డాక్టర్ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్యామలాదేవి ఐసీయూలో ఉన్న బన్నీని హాస్పిటల్ డోర్లో నుంచి చూస్తూ ఉంటుంది. మరోవైపు అనుకీర్తి ఇద్దరు కూడా కంగారు పడుతూ ఇంటికి వచ్చి మమ్మీ మమ్మీ డాడీ డాడీ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఏమైంది అను కీర్తి అని చెప్పేసి అందరూ కూడా బయటకు వస్తారు. అన్నయ్య అన్నయ్య అని చెప్పేసి ఏడుస్తూ ఉంటారు. ఏంటి మీరే ఇంటికొచ్చారు, బన్నీ రాలేదేంటి అని వసు అడుగుతుంది. మమ్మీ అన్నయ్యకు యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి అను కీర్తి చెప్తూ ఉంటారు. బన్నీకి యాక్సిడెంట్ అయిందా? ఇప్పుడు బన్నీ ఎలా ఉన్నాడు, ఎలా ఉంది బన్నీకి, ఎక్కడున్నాడు అని చెప్పేసి జయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా వసు అభి అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వసు సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా దాంతో వసు గారు కళ్ళు తెరవండి, వసు గారు కళ్ళు తెరవండి అని చెప్పేసి అందరూ కూడా వసుని పిలుస్తూ ఉంటారు. ఇక వసు కళ్ళు తెరవకపోవడంతో పావని నందిని నువ్వు వెళ్ళి వాటర్ తీసుకురా అని చెప్పడంతో నందిని వెళ్ళి వాటర్ తీసుకొని వస్తుంది. ఇంకా ఆ వాటర్ తీసుకొని వసు మొహం మీద చల్లటంతో ఇక వసు స్పృహలోకి వస్తుంది. ఏమండి బన్నీ అండి అని చెప్పేసి వసు ఏడుస్తూ ఉంటే మీరేం టెన్షన్ పడకండి వసు గారు, బన్నీ దగ్గరకు ఇప్పుడే మనం వెళ్దాం అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అసలు ఏం జరిగింది అని చెప్పేసి అఖిల్ కిట్టుని అడుగుతాడు. మామయ్య మేమందరం కూడా స్కూల్ నుంచి వస్తుంటే ఆటో చెడిపోయింది, ఆటో దిగి పక్కన నుంచుంటే ఒక అతను వచ్చి మమ్మల్ని గుద్దేసి వెళ్ళిపోయాడు. అప్పుడే ఒక ఆంటీ వచ్చి బన్నీని హాస్పిటల్కి తీసుకెళ్ళింది అని కిట్టు చెప్తాడు. ఏ హాస్పిటల్కి అని చెప్పేసి అభిరామ్ అడగగానే సుజాత హాస్పిటల్కి మామయ్య అని చెప్పేసి కిట్టు చెప్తాడు. సరే పదండి వెళ్దాం అని చెప్పేసి అందరూ కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక అభి, వసు, జయంతి, అఖిల్, దమయంతి హాస్పిటల్కి వస్తారు. డాక్టర్ డాక్టర్ మా బాబుకి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. ఎవరు మీ బాబు అని చెప్పేసి డాక్టర్ అనటంతో ఇందాకలా యాక్సిడెంట్ అయిన కేసు ఒకటి వచ్చింది కదా, అతనే మా బాబు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఓ ఆ బాబా, ఇప్పుడే ట్రీట్మెంట్ చేస్తున్నాము అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ అని చెప్పేసి అభిరామ్ అడగటంతో తలకి ఇంజూర్ అయింది, కొంచెం సిచ్యువేషన్ క్రిటికల్గానే ఉంది, ప్రస్తుతం ఏం చెప్పలేము అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్యామలదేవి అటునుంచి వస్తూ ఉంటుంది. మీరు బాబు పేరెంట్స్ అయితే మరి ఆవిడెవరు? ఆవిడే ఇప్పటివరకు బాబు మదరేమో అనుకున్నాను అని చెప్పేసి డాక్టర్ శ్యామలాదేవిని చూపిస్తూ ఉంటారు. ఇక శ్యామలాదేవి అభిరామ్ వాళ్ళ దగ్గరకు వచ్చి నుంచోగానే చాలా thanks అండి, మీరు హాస్పిటల్లో జాయిన్ చేసిన బాబు మా బాబే అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. అయ్యో పర్వాలేదండి, నేను ఆ టైంకి అటుగా వెళ్తూ ఉన్నాను, అందుకే బాబును సేవ్ చేయగలిగాను అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది.
మీరు లేకపోయి ఉంటే మా బాబు చాలా క్రిటికల్ పరిస్థితుల్లో ఉండేవాడు అని చెప్పేసి అభిరామ్ అనగానే, నాకు కూడా ఒకప్పుడు అలాంటి బాబే ఉండేవాడండి, వెళ్ళి మీ బాబుని చూడండి అని శ్యామలాదేవి చెప్పడంతో ఇక ఐసీయూ డోర్లో నుంచి అభిరామ్, వసు, అఖిల్, దమయంతి, జయంతి అందరూ కూడా బన్నీని చూస్తూ ఉంటారు. ఇక వసు బన్నీని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఏమండి బన్నీ అండి బన్నీ అని చెప్పేసి వసు ఏడుస్తూ ఉంటే, మీరేం టెన్షన్ పడకండి వసు గారు, బన్నీకి ఎటువంటి ప్రమాదం ఉండదు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక వసు అలా ఏడుస్తూ ఉంటే అందరూ కూడా విలవిల్లాడుతూ ఉంటారు. ఇక అందరూ కూడా మళ్ళీ శ్యామలాదేవి దగ్గరికి వెళ్ళి once again thank you, thank you so much అండి మా బాబుని కాపాడినందుకు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఓకే అండి పర్వాలేదు అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. ఇక అదే టైంకి శ్యామలాదేవికి ఫోన్ వస్తూ ఉంటే, నాకు అర్జెంట్ వర్క్ ఉందండి, బాబుని మీరు చూస్తూ ఉంటారు కదా, నేను ఇంటికి వెళ్తాను అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఓకే అండి thank you అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే ఇక శ్యామలాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తరువాత డాక్టర్, ఆవిడ గనక టైంకి బాబుని తీసుకొచ్చి ఉండకపోతే సిచ్యువేషన్ ఇంకా క్రిటికల్గా ఉండేది, ఆల్రెడీ బ్లడ్ చాలా లాస్ అయింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. డాక్టర్ ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, మా మనవణ్ణి బతికించండి అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. అవును డాక్టర్, ఇక్కడ మీరు ట్రీట్మెంట్ చేయగలరా, ఎవరినైనా స్పెషలిస్టులను పిలిపిద్దామా అని చెప్పేసి అభిరామ్, అఖిల్ అడుగుతూ ఉంటే ఇక దమయంతి కోపంగా చూస్తూ ఉంటుంది. బాగుందన్నయ్య, నేను నిన్నగాక మొన్న నా కూతురికి బంగారం చేపించమని అడిగితే డబ్బులు లేవు అన్నారు. ఇప్పుడు బన్నీగాడికి చిన్న దెబ్బ తగిలితే స్పెషలిస్ట్ని పిలిపించమంటారా, లేకపోతే ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు అంటారా? మీ పక్షపాత బుద్ధి నాకు అర్థమైంది అని దమయంతి అనటంతో ఇక అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. దమయంతి ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఇది హాస్పిటల్ అని చెప్పేసి జయంతి అంటుంది. ఏంటమ్మా నా బాధ మీకు అర్థం కావట్లేదా? అసలు ఆ బన్నీ ఈ ఇంటి రక్తమే కాదు, ఈ ఇంటి వారసుడే కాదు, నేను నీ సొంత కూతుర్ని, శివాని నీ సొంత మనవరాలు, మేమిద్దరం నగలు చేపించమని అడిగితే మాకు మొండి చేయి చూపించారు. ఆ ఇంటి రక్తం కానీ ఆ బన్నిగడి కోసం ఎంత డబ్బులైనా ఖర్చు పెడతా అంటున్నారు అని దమయంతి అనటంతో, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా దమయంతి? శివానికి ఎన్ని నగలు కావాలంటే అన్ని నగలు చేపిస్తాం అని జయంతి అంటుంది. నా బాధ నగల గురించి కాదమ్మా, నా మనసులో ఉన్న బాధను బయట పెడుతున్నాను అని చెప్పేసి దమయంతి అంటుంది. నీకు చాలాసార్లు చెప్పాను దమయంతి, బన్నీ నా కొడుకు, నా రక్తం అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. నేను బన్నీని దత్తత తీసుకున్నాను అని అభిరామ్ అనటంతో, నన్ను పిన్ని దత్తత తీసుకుంది, కానీ పిన్ని నా కోసం రూపాయి అయితే ఖర్చు పెట్టలేదు కదన్నయ్య, మీరు మరి ఆ బన్నీగడి కోసం ఎందుకు అలా డబ్బు ఖర్చు పెడుతున్నారు అని దమయంతి అంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బన్నీ నా కొడుకు, నా వారసుడు. బన్నీ గురించి ఇంకొక మాట మాట్లాడినా కూడా ఊరుకోను. ఇక్కడ అసలు నువ్వు మాట్లాడటానికి వీల్లేదు, ముందు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళు దమయంతి అని చెప్పేసి అభిరామ్ చెప్పడంతో, ఓ హాస్పిటల్లో ఇలాంటి విషయాలు మాట్లాడకూడదనమాట, ఇంటి దగ్గర మాట్లాడాలన్నమాట, సరే ఇంటి దగ్గరే నా సంగతి ఏంటో చూసుకుంటాను అని దమయంతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సారీ డాక్టర్ అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు.
డాక్టర్, బాబుని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయమంటారా అని చెప్పేసి అభిరామ్ అడగటంతో, ఇప్పుడు షిఫ్ట్ చేయటం కరెక్ట్ టైం కాదు, బాబు స్పృహలోకి వస్తాడేమో, కొంచెం టైం వెయిట్ చేద్దాం అని చెప్పేసి డాక్టర్ చెప్తారు. సరే డాక్టర్ అని అభిరామ్ చెప్తూ ఉంటాడు. మా బాబుని ఎలాగైనా మీరే కాపాడాలి డాక్టర్ అని వసు చెప్పడంతో, మేం చేయాల్సిందంతా చేస్తున్నాం, మీరు ఇక ఆ దేవుణ్ణి ప్రార్థించండి అని డాక్టర్ అక్కడి నుంచి బన్నీ దగ్గరకు వెళ్తారు. ఇక బన్నీకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక వసు బన్నీని హాస్పిటల్ డోర్ అద్దంలో నుంచి చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఏడ్చుకుంటూ అభిరామ్ దగ్గరకు వచ్చి, ఏమండి బన్నీ అండి బన్నీ అని చెప్పి ఏడుస్తూ ఉంటే, మీరేం టెన్షన్ పడకండి వసు గారు, బన్నీ తప్పకుండా పూర్తి ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వస్తాడు, బన్నీ గురించి మీరు టెన్షన్ పెట్టుకోకండి అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే ఇక వసు అభిరామ్ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక అభిరామ్ మీరేం టెన్షన్ పడకండి వసు గారు అని చెప్పేసి వసుని ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో మళ్ళీ డాక్టర్ వస్తారు. డాక్టర్, మా బన్నీకి ఎలా ఉంది అని చెప్పేసి వసు అడగటంతో, మేం చేయాల్సింది మేం చేసాం, కానీ బాబు కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, స్పృహలోకి రాలేదు, సారీ అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా డాక్టర్, మరి ఎంతసేపటికి స్పృహలోకి వస్తాడు బాబు అని వసు అడగటంతో, ఈ టైం కల్లా స్పృహలోకి రాలేదు, కానీ ఇంకొంచెం సేపు వెయిట్ చేద్దాం, ఇక గంటలోపు బాబు స్పృహలో నుంచి బయటకు రాకపోతే కోమలోకి వెళ్ళిపోతాడు అని డాక్టర్ చెప్పడంతో ఇక అందరూ కూడా ఒక్కసారి షాక్ అవుతారు. డాక్టర్ ప్లీజ్ డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా బన్నీకి ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పేసి జయంతి అంటూ ఉంటుంది. Do something doctor please అని చెప్పేసి అఖిల్ బ్రతిమలాడుతూ ఉంటాడు. చెప్పాను కదా, నేను చేయాల్సింది చేస్తూనే ఉన్నాను, ఇక మీ బాబుని ఆ దేవుడే కాపాడాలి అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక డాక్టర్ అలా చెప్పడంతో వసు ఏడుస్తూ ఉంటుంది. వసు గారు, బన్నీకేం కాదండి, మీరు టెన్షన్ పడకండి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అవును వదిన, బన్నీకేం అవ్వదు, తప్పకుండా బన్నీ 1 అవర్లో స్పృహలోకి వస్తాడు అని అఖిల్ చెప్తూ ఉంటాడు. బన్నీని ఎవరు కాపాడలేరు, ఆ దేవుడే కాపాడతాడు. నేను ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి బన్నీని నా నుంచి దూరం చేయొద్దని మొరపెట్టుకుంటాను అని చెప్పేసి వసు ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అఖిల్, నేను బన్నీ దగ్గర ఉంటాను, నువ్వు వసు గారి వెనక వెళ్ళు అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే ఇక వసు బన్నీ వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక వసు గుడికి వెళ్తుంది. అమ్మవారి దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా, నా కంటి పాపను, నా ప్రాణాన్ని నా నుంచి దూరం చేస్తావా? నా బన్నీ లేకుండా నేను ఎలా బ్రతకగలను? వాడు లేని జీవితం నాకొద్దమ్మా, నా ప్రాణాన్ని తీసుకోనైనా సరే నా బన్నీని కాపాడు అని చెప్పేసి వసు ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఎలా శాంతిస్తావో చెప్పు తల్లి, నన్ను తీసుకెళ్ళిపో అని చెప్పేసి వసు తన తలని అమ్మవారి కాళ్ళ దగ్గర వేసుకొని కొట్టుకుంటూ ఉంటుంది. తీసుకెళ్ళిపో, నన్ను తీసుకెళ్ళి నా కొడుకును బ్రతికింతు, అంతే చాలమ్మా అని చెప్పేసి వసు తలని అమ్మవారి కాళ్ళకేసి బాదుకుంటూ ఉంటే ఇక అఖిల్ వచ్చి, వదినా ఏం చేస్తున్నావు వదినా, అలా బాదుకుంటావేంటి, నీకు బ్లడ్ వస్తుంది వదినా అని చెప్పేసి అఖిల్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు అఖిల్, నా ప్రాణం పోతేనైనా ఆ అమ్మవారు శాంతిస్తుందేమో అని చెప్పేసి వసు అనటంతో, తప్పమ్మా అలా అనకూడదు, అమ్మవారు అందరికీ మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటారు కానీ అలా శాసించరు అని చెప్పేసి పూజారి గారు చెప్తూ ఉంటారు. మరేం చేయమంటారు పంతులు గారు?
అక్కడ నా కొడుకు చావు బ్రతుకుల మధ్య పోరాడుతున్నాడు అని వసు చెప్పటంతో, దానికి పరిష్కారం అది కాదమ్మా, అదిగో అమ్మవారి ఎదురుగా అఖండ దీపం కనిపిస్తూ ఉంది, అదే అమ్మవారి శక్తి రూపం. ఆ దీపం మనందరినీ సంతోషంగా ఎల్లవేళలా ఉండేలా అనుగ్రహిస్తూ ఉంటుంది. అందుకే మీరు ఒక పని చేయండి అని చెప్పేసి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఏంటి పూజారి గారు అది అని వసు అడగటంతో, మీరు అభ్యంగన స్నానం చేసి ఈ అమ్మవారి అఖండ దీపాన్ని నెత్తిన పెట్టుకొని అమ్మవారి గుడి చుట్టూ 5 ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసేటప్పుడు దీపం కొండెక్కకూడదు, అది మాత్రం గుర్తుంచుకోండి అని పూజారి గారు చెప్పడంతో సరేనండి అని చెప్పేసి వసు చెప్తుంది. పదండి వదిన, పూజారి గారు చెప్పినట్టు చేదురు అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. ఇక వసు అభ్యంగన స్నానం చేసి పూజారి గారు చెప్పిన విధంగానే అఖండ దీపాన్ని నెత్తిన పెట్టుకుని ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.